హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్గా నేను Green chicken kabab అయితే చేస్తున్నా. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. దీనికోసం ఒక మిక్సీ గిన్నెలో గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, కారానికి సరిపడా ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత 1 spoon chicken masala, 1 spoon garam masala, 1 spoon ధనియాల పౌడర్, పావు స్పూన్ మిరియాల పౌడర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే కొంచెం పెరుగు, కరివేపాకు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. అంటే మరీ బరకగా కాదు, మరీ మెత్తగా కాదు అన్నట్టుగా పేస్ట్ అయితే మనం మంచిగా చేసి పెట్టుకోవాలి. మనకైతే మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్ని పెద్ద పెద్ద పీసెస్గా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో కట్ చేసుకొని వాటికి ఫుల్గా నాట్లు పెట్టుకోవాలి. చికెన్ మంచిగా కడుక్కున్న తర్వాత సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక ఫుల్ నిమ్మకాయ అంత నిమ్మకాయ మొత్తం పిండేయాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ రసం కూడా వేసుకున్న తర్వాత ఇవన్నిటిని ఒకసారి కలుపుకొని ఒక పావు గంట పక్కన పెట్టేయాలి. ఒక పావు గంట తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ మసాలా పేస్ట్ అనేది చికెన్లో వేసేసుకొని మొత్తం చికెన్కి అంతా పట్టేలా అంతా బాగా కలుపుకొని 1 అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. 1 అవర్ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఈ చికెన్ పీసెస్ అన్నీ మసాలాతో పాటు వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వదిలేయండి మూత పెట్టి. మనకి చికెన్లో మంచిగా వాటర్ వచ్చి చికెన్ అనేది కుక్ అవుతుంది. చికెన్లోంచి వాటర్ రాగానే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ మనం చికెన్ అనేది ఫ్రై చేసుకుంటే చికెన్ లోపల వరకు ఈ మసాలా అంతా బాగా వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇందులో కారం వేయం కాబట్టి మిరియాల పౌడర్, పచ్చిమిరపకాయలు, పుదీనాల్లో ఉండే ఘాటే కారం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, అప్పుడు కూడా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన చికెన్ని తీసి మీకు ఇంట్లో పుల్కాల స్టాండ్ ఉంటే పుల్కాల స్టాండ్ మీద కాల్చుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా మనం బూరెలు గారెలు నూనెలోంచి తీసుకునే గరిటె లాంటిది ఉంటుంది కదా, దాని మీద పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా 2 సైడ్స్ చికెన్ని తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోండి. ఈ రోజుల్లో బొగ్గులు దొరకట్లేదు కాబట్టి ఇలా స్టవ్ మీద కొంచెం దూరంగా పెట్టి కాల్చుకుంటే మనకి Green chicken kabab అనేది స్పైసీగా స్మోకీ ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈసారి కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని మీద నిమ్మకాయ పిండుకొని తింటుంటే చికెన్ చాలా టెండర్గా జ్యూసీగా చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. స్మోకీ ఫ్లేవర్తో ఇంకా బాగా అదిరిందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.